Welcome to Udayam news. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ కాసు మహేష్ రెడ్డి పిన్నెల్లి బ్రదర్స్ సంబంధించి స్క్రిప్ట్ బాగా చదివారని, మాచర్ల రాజకీయాల గురించి కాసుకి ఏం తెలుసు అని, ఎన్నికల్లో ఎన్నో అక్రమాలు జరిగాయని, నీకు కళ్ళు కనిపించటం లేదా, నీకు చెవులు వినిపించలేదా, చెవులలో సీసం పోసుకున్నావా, మాచర్ల నుండి నేను పారిపోయానా, పారిపోయింది నువ్వు నర్సాపేట నుండి అని కాసు మహేష్ రెడ్డిపై ఫైర్ అయ్యారు బ్రహ్మానందరెడ్డి. విగ్రహాల దొంగలకు పార్టీ అధ్యక్షుల పదవులు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతూ ఉందని, విగ్రహాల దొంగ అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు అన్నా దానిని కనీసం ఖండించినటువంటి వ్యక్తి స్థానికంగా మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ
హృదయపూర్వకమైన నమస్కారాలు. నిన్న మాజీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గారు ఒక బ్రహ్మాండమైన స్క్రిప్ట్ చదివాడు, పిన్నెల్లి స్క్రిప్ట్ బాగానే చదివాడు. అభినందనలు, నువ్వు స్క్రిప్ట్ బాగా చదవగలవు. దాంట్లో కొన్ని అవాకులు చవాకులు అవాస్తవాల గురించి మాట్లాడాడు. అసలు ఫస్ట్ నీతో మొదలు పెడతా, నీ చరిత్ర ఏంటి? సరే, మా తాత కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి, మా అయ్య వెంగళరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ అంటాం. సరే, వాళ్ళు కాసు అయితే మీ నాయన అరకాసు అయ్యాడు, నువ్వు ఇప్పుడు పావు కాసు అయ్యావు. అసలు మాచర్ల గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? మాచర్లలో ఎన్నికల రోజు, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఎన్ని అక్రమాలు జరిగాయో నీ కళ్ళకి ఎవడన్నా గంతలు కట్టాడా? నీ చెవిలో ఎవడన్నా సీసం పోసాడా?
స్క్రిప్ట్ చదివి రాసి ఇవ్వగానే చదవటం కాదు, దాంట్లో ఏముందో కూడా చూసుకోవాలా. నేను పారిపోయానా? ఎప్పుడు పారిపోయాను? నువ్వు పారిపోయావు. నరసరావుపేట నుంచి నువ్వు పారిపోయావు, మీ అయ్య పారిపోయి గురజాల వచ్చాడు. చరిత్ర తెలుసుకో మహేష్ రెడ్డి. ఈ తిరకాసు మాటలతోటే మాట్లాడితే మాచర్ల ప్రజలు నీ కొరకాసు పెడతారు. ఒక విగ్రహాల దొంగ, ఒక అవినీతి పరుడు, ఒక దోపిడీదారుడు మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు. దౌర్భాగ్యం. అవునులే, అంతకన్నా ఏం జరుగుద్ది? శవరాజకీయాల్లో పుట్టిన పార్టీ మీది, దోపిడీ డబ్బుతో పుట్టిన పార్టీ మీది. ఇంతకన్నా గొప్ప వ్యక్తులు మీ జిల్లా అధ్యక్షులు ఎడ దొరుకుతారు? వందల సార్లు విగ్రహాల దొంగ విగ్రహాల దొంగ అని మీ పార్టీ అధ్యక్షుడిని అడిగితే, అంటే ఏ రోజన్నా జీవితంలో నాకు ఆ విగ్రహాల దొంగతనంతో సంబంధం లేదని ఎప్పుడన్నా ఇచ్చాడా కనుక్కో. అసలు నువ్వేంటి? 1972 కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్, ప్రభుత్వ భూమి గజం రూపాయిన్నర 2 రూపాయలకు ఇచ్చారు. ఎందుకోసం ఇచ్చారు? నువ్వు కన్వెన్షన్ సెంటర్లు కట్టుకోవటానికి ఇవ్వాల. బలహీన వర్గాల ప్రజలు, ఆర్థిక స్వావలంబన లేని ప్రజలు, వాళ్ళ బిడ్డలు చదువుకోవటం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద పిల్లలు చదువుకుంటారని చెప్పేసి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ రోజు పాపం పెద్ద ఆయన గాదా చిన్న వెంకయ్య గారు 1 లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి దాన్ని ప్రోత్సహించారని చెప్పి నాకున్న నా పరిజ్ఞానం. అలాంటిది కాసు రాఘవమ్మ పేరును తొలగిస్తూ ఓ జీవో తీసుకొచ్చావు. బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద పడేశావు. మళ్ళీ మా తాతలు నేతులు తాగారని చెప్పి పెట్టుకుంటావు. ఆ నేతులు తాగిన తాతను తీసుకొచ్చాం, రోడ్డు మీద పడేసావు.
ఈరోజు ఆ కన్వెన్షన్ సెంటర్ ఒకటి. అసలు ఏ కాలేజీలోనైనా సినిమా హాళ్ళు కడతారా? ఫంక్షన్ హాల్ కట్టి అద్దెకిచ్చుకుంటున్నావు. క్రికెట్ స్టేడియం అని చెప్పేసి దాని నుంచి డబ్బులు దండుకుంటున్నావు. అసలు నీ కాసు సెంట్రల్ కట్టడానికి నాకు తెలిసినంత వరకు మీ నాయన కూడా అవినీతి పరుడు కాదు. మీ తాతలు సంపాదించి పెట్టిన కోటలు ఏం లేవు. మరి కాసు సెంట్రల్ కట్టడానికి నీకు కాసులు ఎక్కడి నుంచి వచ్చాయి? పావు కాసు. గురజాలలో ఇష్టారాజ్యంగా నువ్వు చేసిన దోపిడీ, ఆ దోపిడీ డబ్బులు తీసుకొని వచ్చి అడ్డగోలుగా కనీసం ప్లానింగ్ కూడా సరిగ్గా అమలు చేయకుండా నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా నువ్వు కాసు సెంట్రల్ కట్టావు. 23.5 ఎకరాలు భూమిని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కబ్జా చేసిన కబ్జా కోరు నువ్వు. సిబిఐ ఎంక్వైరీ కావాలా? సిబిఐ ఎంక్వైరీ కావాలా నీకు? ఈడీ ఎంక్వైరీ కావాలో? నీ ప్రాపర్టీస్ మీద వేద్దాం. నీ ధైర్యం ఉంటే అదే ఎంక్వైరీకి నిలబడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద అక్రమ కేసులు బనాయించారంట. అతని నేర చరిత్ర ఎప్పుడు తెలుసు నీకు? ఇద్దరు ముస్లిం డబల్ మర్డర్ కేసులో చిన్నతనంలోనే అతను ముద్దాయి. ఎన్ని కేసుల్లో ముద్దాయి నీకు తెలుసా? నన్నంటున్న ఆత్మకూరు సంఘటనలు నేను దగ్గరుండి చంపించానని ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా కాసు, సారీ పావు కాసు, నీ ధైర్యం ఉంటే రుజువు చేయి. రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తా, లేకపోతే నువ్వు విరమిస్తావా? నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, అందులో నన్ను పెట్టారు. కేసు గ్రావిటీని బట్టి నన్ను డిలీట్ చేయడానికి చేస్తే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు దాన్ని కంటిన్యూ చేశారు.
గుండ్లపాడు గురించి నీకేం తెలుసు? అసలు గుండ్లపాడు ఎక్కడుందో నీకు తెలుసా? నీకు లైమ్ స్టోన్ మైన్ ల్యాడ్ ఉన్నాయి, క్వార్ట్జ్ మైన్ ల్యాడ్ ఉన్నాయో తెలుసు, కానీ పల్నాడులో నువ్వు ధైర్యం ఉంటే రా మాచర్ల. ఆయన ఏదో అభివృద్ధి ఎరగదీశాడని చెప్తున్నావు కదా, దా ఆయన చేసిన అభివృద్ధి ఏందో చూపిద్దురా. ఒక నేషనల్ హైవే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకొని వచ్చారు, ఆ మాట వాస్తవం, దానికి ఎవరైనా అంగీకరించాల్సిందే. ఒక పల్లెలో సిమెంట్ రోడ్డుకి గతి లేదు, ఈయన నేషనల్ హైవే తీసుకొచ్చాడంట. వరికపూడిశెల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నావు. 50 ఏళ్లు పల్నాడు ప్రజల్ని ఇదే కాసు కుటుంబం మోసం చేసింది. వరికపూడిశెల ప్రాజెక్ట్ తీసుకొస్తాం, వరికపూడిశెల ప్రాజెక్ట్ తీసుకొస్తామని.